నీరాటి సందున ఉయ్యాలో నిమ్మ చెట్టు మొలిచే ఉయ్యాలో, నీరాటి సందున ఉయ్యాలో నిమ్మ చెట్టు మొలిచే ఉయ్యాలో, నిమ్మంటూ మొలిచేను ఉయ్యాలో నిలువ వాసనలు ఉయ్యాలో, నిమ్మంటూ మొలిచింది ఉయ్యాలో నిలువని వాసనలు ఉయ్యాలో, ఆకంటూ పెట్టింది ఉయ్యాలో అత్తరు వాసనలు ఉయ్యాలో, ఆకంటూ పెట్టింది ఉయ్యాలో అత్తరు వాసనలు ఉయ్యాలో, చిగురంటూ వేసింది ఉయ్యాలో చిత్రము వర్ణాలు ఉయ్యాలో, చిగురంటూ వేసింది ఉయ్యాలో చిత్రము వర్ణాలు ఉయ్యాలో, మొగ్గంటూ పెట్టింది ఉయ్యాలో మొగిలి పూల వాసన ఉయ్యాలో, మొగ్గంటూ పెట్టింది ఉయ్యాలో మొగిలి పూల వాసన ఉయ్యాలో, పువ్వంటూ పూసింది ఉయ్యాలో పుక్క వాసనలు ఉయ్యాలో, పువ్వంటూ పూసింది ఉయ్యాలో పుక్క వాసనలు ఉయ్యాలో, పిందంటూ పెట్టింది ఉయ్యాలో బిందె సక్కదనము ఉయ్యాలో, పిందంటూ పెట్టింది ఉయ్యాలో బిందె సక్కదనము ఉయ్యాలో, కాయంటూ కాసింది ఉయ్యాలో కడవ సక్కదనము ఉయ్యాలో, కాయంటూ కాసింది ఉయ్యాలో కడువ సక్కదనము ఉయ్యాలో, పండంటూ పండింది ఉయ్యాలో 12 రుచులు ఉయ్యాలో, పండంటూ పండింది ఉయ్యాలో 12 రుచులు ఉయ్యాలో, ఆ పండ్లు తెంపిచ్చి ఉయ్యాలో చిక్కెముల పెట్టే ఉయ్యాలో, ఆ పండ్లు తెప్పిచ్చి ఉయ్యాలో చిక్కెముల పెట్టి ఉయ్యాలో, భువనగిరి అంగట్ల ఉయ్యాలో బొడ్డే వేయించి ఉయ్యాలో, భువనగిరి అంగట్ల ఉయ్యాలో బొడ్డే వేయించి ఉయ్యాలో, సిద్దిపేట అంగట్ల ఉయ్యాలో శీలాలు వేయించి ఉయ్యాలో, సిద్దిపేట అంగట్ల ఉయ్యాలో శీలాలే వేయించి ఉయ్యాలో, ఇవి మా అక్కకు ఉయ్యాలో ఇచ్చిరావే చిలక ఉయ్యాలో, ఇవి మా అక్కకు ఉయ్యాలో ఇచ్చిరావే చిలక ఉయ్యాలో. చిన్ననాటి నుండి ఉయ్యాలో తల్లిదండ్రులు లేరు ఉయ్యాలో, చిన్ననాటి నుండి ఉయ్యాలో తల్లిదండ్రులు లేరు ఉయ్యాలో, నా తోడ పుట్టింది ఉయ్యాలో నా అక్క ఒకతే ఉయ్యాలో, నా తోడ పుట్టింది ఉయ్యాలో నా అక్క ఒకతే ఉయ్యాలో, ఆటపాటగా పెంచే ఉయ్యాలో ఆత్మగల అక్క ఉయ్యాలో, ఆటపాటగా పెంచే ఉయ్యాలో ఆత్మగల అక్క ఉయ్యాలో, ఇచ్చి వస్తాము గాని ఉయ్యాలో ఇల్లెరుగవమ్మ ఉయ్యాలో, ఇచ్చి వస్తాము గాని ఉయ్యాలో ఇల్లెరుగవమ్మ ఉయ్యాలో, పొయ్యి వస్తాను గాని ఉయ్యాలో పొయ్యెరుగవమ్మ ఉయ్యాలో, పొయ్యి వస్తాము గాని ఉయ్యాలో పొయ్యెరుగవమ్మ ఉయ్యాలో, పోంగ వారిల్లు ఉయ్యాలో లక్కల మేడలు ఉయ్యాలో, పోంగ వాలిల్లు ఉయ్యాలో లక్కల మేడలు ఉయ్యాలో, దూరాన వాలిల్లు ఉయ్యాలో చుట్టూ దులాలు ఉయ్యాలో, దూరాన వారిల్లు ఉయ్యాలో చుట్టూ దులాలు ఉయ్యాలో, ఆకాశమంచున ఉయ్యాలో అందాల మేడలు ఉయ్యాలో, ఆకాశమంచున ఉయ్యాలో అందాల మేడలు ఉయ్యాలో, ఆ మేడ చుట్టూ ఉయ్యాలో అన్నల తోటలు ఉయ్యాలో, ఆ మేడ చుట్టూ ఉయ్యాలో అన్నల తోటలు ఉయ్యాలో, నిండైన కోనేర్లు ఉయ్యాలో పారిజాతంబులు ఉయ్యాలో, నిండైన కోరేలు ఉయ్యాలో పారిజాతంబులు ఉయ్యాలో, మెరిసేటి రథములు ఉయ్యాలో మేలైన గుర్రాలు ఉయ్యాలో, మెరిసేటి రథములు ఉయ్యాలో మేలైన రథములు ఉయ్యాలో, చుట్టంత బురుజులు ఉయ్యాలో ఎత్తైన గోడలు ఉయ్యాలో, చుట్టంత బురుజులు ఉయ్యాలో ఎత్తైన గోడలు ఉయ్యాలో, అరుగు మీద అక్క ఉయ్యాలో అచ్చనాలు ఆడంగా ఉయ్యాలో, అరుగు మీద అక్క ఉయ్యాలో అచ్చనాలు ఆడంగా ఉయ్యాలో, పందిట్ల మా బావ ఉద్యాలో పద్యాలు చెప్తుండే ఉయ్యాలో, పందిట్ల మా బావ ఉయ్యాలో పద్యాలు చెప్పు ఉయ్యాలో, వారిని మీరెరిగి ఉయ్యాలో ఓ పక్షులార ఉయ్యాలో, వారిని మీరెరిగి ఉయ్యాలో ఓ పక్షులార ఉయ్యాలో, అక్కకిచ్చి పండ్లు ఉయ్యాలో కుశలం అడిగేను ఉయ్యాలో, అక్కకి పండిచ్చి ఉయ్యాలో కుశలము అడిగేను ఉయ్యాలో, అప్పుడు ఆ పక్షులు ఉయ్యాలో ఆ రామచిలుకలు ఉయ్యాలో, అప్పుడు పక్షులు ఉయ్యాలో ఆ రామచిలుకలు ఉయ్యాలో, రివ్వుమని ఎగిరే ఉయ్యాలో ఆకాశ మార్గాన ఉయ్యాలో, రివ్వుమని ఎగిరేను ఉయ్యాలో ఆకాశ మార్గాన ఉయ్యాలో, చిన్నంగా పెరిగిన ఉయ్యాలో చిట్టడివిని దాటేను ఉయ్యాలో, చిన్నంగా పెరిగిన ఉయ్యాలో చిట్టడివి దాటేను ఉయ్యాలో, దట్టంగా పెరిగిన ఉయ్యాలో దండి అడవులు దాటి ఉయ్యాలో, దట్టంగా పెరిగిన ఉయ్యాలో దండడువులు దాటి ఉయ్యాలో, అడ్డంగా నిలిచిన ఉయ్యాలో వాలు కొండలు దాటి ఉయ్యాలో, అడ్డంగా నిలిచిన ఉయ్యాలో వాలు కొండలు దాటి ఉయ్యాలో, నిలువుగా పెరిగిన ఉయ్యాలో నీలగిరులు దాటి ఉయ్యాలో, నిలువుగా పెరిగిన ఉయ్యాలో నీలగిరులు దాటి ఉయ్యాలో, చెప్పిన జాడకు ఉయ్యాలో చేరెను చిలుక ఉయ్యాలో, చెప్పిన జాడకు ఉయ్యాలో చిలుక చేరెను ఉయ్యాలో, తెచ్చిన పండిచ్చి ఉయ్యాలో తల మీద వాలింది ఉయ్యాలో, తెచ్చిన పండిచ్చి ఉయ్యాలో తల మీద వాలింది ఉయ్యాలో. ఇంత తీయని పండ్లు ఉయ్యాలో పంపిందెవరమ్మ ఉయ్యాలో. ఇంత తీయని పండ్లు ఉయ్యాలో పంపిందెవరమ్మ ఉయ్యాలో. ఇంత చక్కని పండ్లు ఉయ్యాలో ఇచ్చింది ఎవరమ్మ ఉయ్యాలో. ఇంత చక్కని పండ్లు ఉయ్యాలో ఇచ్చిందెవరమ్మ ఉయ్యాలో. నీ తోడ పుట్టింది ఉయ్యాలో నిన్నే పోలింది ఉయ్యాలో. నీ తోడ పుట్టింది ఉయ్యాలో నిన్నే పోలింది ఉయ్యాలో. దేవగిరి పట్టణమున ఉయ్యాలో పండిన తోటల్ల ఉయ్యాలో. దేవగిరి పట్టణమున ఉయ్యాలో పండిన తోటల్ల ఉయ్యాలో. మేలైన పండ్లమ్మ ఉయ్యాలో మీ చెల్లె పంపింది ఉయ్యాలో. మేలైన పండ్లమ్మ ఉయ్యాలో మీ చెల్లె పంపింది ఉయ్యాలో. మేలైన పండ్లమ్మ ఉయ్యాలో మీ చెల్లె పంపింది ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగే ఆదరించి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you for watching my videos.